పుట్టిన బాల నీలపూసాయే చెల్లెలా.
బొగ్గుల్లో నా చెల్లె బంగారు పదిమే నాయమ్మ, బొగ్గుల్లో నా చెల్లె
బంగారు పదిమే చెల్లెలా.
ఆ చీకటి చెల్లె చిన్ని దీపంబే ఓయమ్మ, చీకటి చెల్లె చెల్లె
చెల్లె చిల్లి దీపము చెల్లెలా.
అంతరాన తిరిగే రామ చిలుక చెల్లె,
అంతరాల తిరిగేటి రామచిలుక చెల్లెలా.
అమ్మా అంతరాన తిరిగే రామ చిలుక చెల్లె,
అంతరాల తిరిగేటి రామచిలుక చెల్లెలా.
అమ్మా వరహాన పుట్టిన వర పుత్రిక చెల్లె,
వరాన పుట్టిన వరపుత్రిక చెల్లెలా.
నా చెల్లె పేరంట హంజమ్మ దేవి ఓయమ్మ.
చెల్లె పేరు మహంతమ్మదేవి చెల్లెలా.
అమ్మా నిన్న పుట్టిన బాల నిలపు సాయ బొగ్గుల్లో నా చెల్లె బంగారు పత్ని అడవిలో నా చెల్లె తంగడ వీస్తూ అంతరో నుండి అత రామచిలుక చీకటింటిలో చిన్ని దీపము. అమ్మా వరాన పుట్టిన వరపుత్రిక నా చెల్లె పేరు అంజమ్మ.
అవును.
నీకు మెప్పాడా అమ్మా?
ఆ.
సరే నాయన, మన రాజ్యానికి తగ్గట్టు నీకు తగ్గట్టు నా బిడ్డ పేరు పెట్టావు.
పవనయ్యా.
అవును.
ముందుగా ఆంజనేయుని గుడికైనా వరం పట్టాను.
ఆ.
సరే నాయన.
ప్రేమతో చెల్లెని పెంచండి.
అవును.
నేమనగా ఏడేడు మేడల్లో కడమేడ పైన సాదండి, పైన దాదిన వ్రసాల గుస్తావి, కింద దాదిన మట్టి పడతాది.
అవును.
ఏడేడు మేడల ప్రేమతో చెల్లిని పెంచండి అమ్మా అని కన్న తండ్రి కన్న తల్లి కాళ్ళు వడిగా మొక్కి ఆరుగురు తమ్ములనైనా పాఠశాల పంపించాను.
అవును. ఆ. అవును.
నేను రైతుల తీసుకొని సింహాసనం వద్దకు చేరుకొని రాజ్యమును పరిపాలిస్తున్నాను.
ఆ.
ప్రేమతో
అవును.
ఆ తల్లి బిడ్డని కన్నాను, దేవునికి అభయమిచ్చాను.
ఆ. అవును. ఆ.
కానీ అభయమిచ్చినాను కానీ నా బిడ్డను నేను కన్నాను.
ఆ.
21 రోజు గడిచిపోతున్నది.
అవును.
ఇంకా 2 నెలలైతే మా ప్రాణం పోతే నా బిడ్డ బతికెట్లా?
ఆ. అవును. అవును.
నా కొడుకులు ఏ కొడుకు నా బిడ్డని చక్కన పెట్టి సాదుకుంటారు అని ఆవేదన తల్లిదండ్రులు.
అవును. ఆ.
మరి నా బిడ్డ 3 నెలల పిల్లప్పుడు మేము చనిపోతే నా కొడుకులు నా బిడ్డకు ఉరకట్టం ఇస్తారో ఇవ్వరు, ఉరకట్టం ఇస్తారో ఇవ్వరు అని ఆ చక్కటి ఆ తల్లి భర్తతో చెప్పాది ఏమని, ఏమయ్యా 7 బొక్కెళ్ళ బడము బంగారం తీసుకు వెళ్ళిపోవి, 7 మూటల బాయిలు నాగుల బాయిల పొయ్యము అనగానే తన భర్త 7 బొక్కెళ్ళ ధనం పట్టుకొని నాగుల బావి వద్దకు వెళ్ళిపోవి, 7 మూటల బావి అది
అవును. ఆ. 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 అవును. అవును. ఆ.
అవను
ఆ నాగుల బావిలో పోసి, ధనమచ్చవ్వా మేము ఉన్నా లేకపోయినా
ఆ.
అవను
నా కొడుకులు నా బిడ్డకు 7 మూటల బాయి 12 ఎకరాల చెలుక వరకట్టముగా ఇస్తారు.
అవును.
అవను
అప్పుడు ఈ బావిలో ఉన్న ధనము వాడు వెళ్ళి నా బిడ్డ ఇంట్లోకి చేరు తల్లి అని ఆ తల్లిని వేడుకొని తండ్రి పాపయ్య గారు తిరిగి ఇంటికి వచ్చారట.
ఆ. ఆ.
తండ్రి ఎప్పుడు వచ్చినాడు? ఆ తల్లి ఆవేదన, 7 బుక్కల ధనము నా భర్త బాయిలో పోసిండు, కానీ మాకు వన్నిగా ఒక్కరోజు తక్కువ.
అవును. అవును.
దేవుడు ఏమని పెట్టాడు? 3 నెలలను పెట్టాడు గడువు. ఇప్పుడు ఒక్కరోజు తక్కువ, 3 నెలలు గడిచిపోతున్నది.
అవును.
ఇక తెల్లవారితే మాకు మరణము తప్పదు అని ఆ లోకమాత తండ్రి తల్లి ఆ బిడ్డను పట్టుకొని అఘోరంగా వలతీరి, మరి ఇట్టి వార్త నా బిడ్డకు ఉన్న చిన్నప్పుడే ఒప్పించుకోవాలి మాటలు అని నా పెద్ద కొడుకున్నాడు అప్పారావు ఎప్పుడు వస్తాడో అతనితో ఈ మాటలు చెప్పి ఈ చెల్లెని తీసి కొడుకు చేతిలో పెట్టి మేము చనిపోతాము అని తల్లిదండ్రులు అనుకున్నారట.
అవును.
అప్పుడు నేను అప్పారావుని ఆ రాజ్యమును పరిపాలించి రాజ్యమే పరిపాలన చేసి ఇంటి చెంతకు చేరదా,
రాజ్యము పరిపాలన చేసి ఇంటి వద్ద చేరరా.
వాడలు మేడాలు దాటి వాడలు మేడాలు దాటి ఉన్నాడా ఇంటికి,
ఆడలు మేడాలు దాటి ఇంటి వద్ద
ఇంటి చెంతకు చేరే వరకే కన్న తల్లి కన్నా తండ్రి
ఇంటి వద్దకు చేరే వరకే కన్న తల్లి కన్న తండ్రి.
ఎందుకొరకై తిన్నావోది నన్ను కన్నా తల్లి,
ఎందుకొరకై చిన్న పోతివి నన్ను కన్న తల్లి.
ఎందుకొరకై బాధ పడతావు నన్ను కన్నా తండ్రి,
ఎందుకొరకై బాధ పడతావు నన్ను కన్నా తల్లి.
ఎవరన్న తిట్టినారా ఎవరన్న కొట్టినారా
ఎవరన్నా తిట్టినారా ఎవరన్నా కొట్టినారా,
ఏమి బాధ మదిలో కలిగను నన్ను కన్నా తల్లి,
ఏమి బాధ మదిలో కలిగెను నన్ను కన్న
ఆ నీ బాధ నాతో చెప్పను నన్ను కన్న తండ్రి.
నీ బాధ నాతో చెప్పవు నన్ను కన్న తల్లి.
అమ్మా నానా, అమ్మా నానా, ఎప్పుడైనా సభను పరిపాలించి నేను ఇంటికి వస్తే నన్ను చూసి ఆనందపడేది.
అవును.
ఈ రోజున ఎందుకో బాధపడుతున్నారు?
అవును.
కలకల కంటి దారా ధరణిపై ఉడుకుతున్నారు. ఎవరన్నా తిట్టారా? అనరాని మాటలే అన్నారా? దాసికి చెలికత్తెలే అన్నారా? ప్రధాని వాళ్ళే అన్నారా? లేక మీ కోడలే అన్నారా? ఇప్పుడే వెళ్ళి వాళ్ళ శిరస్సును తెగ నరికేదనమ్మా, మీ బాధ చెప్పండి.
అయ్యో
నా కొడుక పెద్ద కొడుకా,
అమ్మా నానా
ఏడుగురు తోడ మీకు ఒక్క చెల్లె.
అవునయ్యా.
క్షణమైతే తెల్లవారితే మేము మీ నాన్న నేను ఇరుగురం మరణమైపోదాం. అయ్యో నీకొక చెల్లె ఉన్నదిరా నా కొడుకా,
నీ తోడ పుట్టిన నీకు చెల్లెలురా నా కొడుకా,
తోడ పుట్టిన తోడు మీకొక చెల్లె నా కొడుకా.
అమ్మా
నాయనా
తోడ పుట్టిన తోడు నీకొక్క చెల్లె నా కొడుకా,
నేను కాని కాళ్ళ మీద వేసిపోతున్నా నా కొడుక. నాయనా
కాని కాళ్ళ మీద వేసిపోతున్నా చెల్లెని,
అయ్యో కానా నా వంతు సారని వంతో నా కొడుక.
కానా నా వంతు కాదని వంతో నా కొడుకా,
నాయనా అయ్యో నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక,
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా,
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుక.
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డ అనుకో నా కొడుకా,
తోడ పుట్టిన తోడు పోతే దొరకదిరా నా కొడుక. నాయనా
తోడ పుట్టిన తోడు పోతే దొరకదిరా నా కొడుకా,
అమ్మా
కాళ్ళ మీద చెయ్యేసి చెప్పిపోతున్నా నా కొడుక. నాయనా
కాళ్ళ మీద చెయ్యేసి చెప్పిపోతున్నా నా కొడుకా,
నీ కడుపులో తల పెట్టి చెప్పిపోతున్నా నా కొడుక. నాయనా
మాట ఇప్పటిదే కాదు,
చెప్పిపోతున్నా నా కొడుకా,
అయ్యో నేను చెప్పిన మాట ఇప్పటిదే
ఇప్పటిదే కాదు నా కొడుక,
నేను చెప్పిన మాట
నాయనా.
ఇప్పటిదే
ఇప్పటిదే కాదు నా కొడుకా,
అయ్యో ఎప్పటికీ నా మాట మదిలుంచుకోరా నా కొడుక.
మొదలుంచుకోరా, ఎప్పటికీ మా మాట మొదలుంచుకోరా నా కొడుక.
నేను భార్య మాటలు బట్టి బాధ పెట్టకురా చెల్లాని.
చెల్లెలని భార్య
నాయనా
బాధ పెట్టకురా చెల్లెలని,
ఏ బాధలు వచ్చినా కళ్ళ చూడాలే చెల్లాని. నాయనా
బాధ పెట్టకురా తమ్ముడా,
అయ్యో ఏ పండు వచ్చినా ఆశ పడుతుందిరా
పడుతుందిరా నీ చెల్లె.
నాయనా.
అమ్మా
ఆశపడ్డదిరా నీ చెల్లె,
అయ్యో నీకు తమ్ములు కాదు నీ కొడుకులనుకో నా కొడుక.
నీకు తమ్ములు కాదు నీ కొడుకులనుకో నా కొడుక,
అయ్యో చెల్లని బాధ పెట్టకురా నా కొడుక. నాయనా
నీకు చెల్లెలు కాదు నీ బిడ్డవనుకో నా కొడుక.
బాధ పెట్టకురా నా కొడుకా,
కొట్టినా తిట్టినా కోపగించినా చెల్లని నాయనా.
కోపగించినా
కొట్టినా తిట్టినా కోపగించినా చెల్లని.
కోపగించినా నా కొడుక.
నాయనా చెల్లెని కొట్టినా తిట్టినా కోపగించినా, తమ్ముళ్ళని కొట్టినా తిట్టినా కోపగించినా గాని ఏ పండుగ వచ్చినా గాని మూడు వార్ల కాడికి వెళ్ళిపోయి, ఓ అమ్మా నన్ను ఎందుకు అన్నవే, ఓ నానా నన్ను ఎందుకు అన్నవని నా బిడ్డ దుఃఖపోతుంది నా కొడుకు,
అమ్మా అవును కోపము చేసిన అమ్మా ఆహా నా కొడుకో నీ చెల్లె దుఃఖపోతుంది నా కొడుకో,
నా బిడ్డ దుఃఖపోతుంది నా కొడుకా.
నా బిడ్డ
దుఃఖపోతుంది నా కొడుకా,
అయ్యో నా కొడుకులు బాధపడతారు ఓ నాయనో,
నా కొడుకులు
నా కొడుకులు బాధపడతారు ఓ నాయన నాయనా.
బాధపడతారు నా కొడుకా.
అయ్యో నన్ను తలసగా దుఃఖపోతుంది నా బిడ్డో నాయనా.
నా బిడ్డో.
నన్నెందుకు కన్నవమ్మా నా అమ్మా?
ఎందుకు కన్నవమ్మా నా అమ్మా?
కాని కాకుల పాలు ఎత్తివా నా అమ్మో.
నా అమ్మో. అమ్మా,
అమ్మా, నన్ను ఎక్కడ కన్నావమ్మా నా అమ్మా?
మా సత్యదేవి సరిగ్గా ఉన్నది నా కొడుక.
అమ్మా.